హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం శ్రీ నారాయణి సిల్క్స్లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి కూకట్పల్లిలో ఉంటుంది అండ్ మెట్రో స్టేషన్కి కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. ఆల్రెడీ ఇక్కడ నుంచి చాలా చాలా వీడియోస్ అయితే షేర్ చేశాను. కంప్లీట్గా మనకి అన్ని శారీస్ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తూ ఉంటారు. ఫ్యాన్సీ శారీస్ నుంచి మొదలు పెడితే మనకి పట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అన్ని వెరైటీస్ ఒకే చోట తీసుకోవచ్చు. ఇక మీలో ఎవరైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళు కూడా, రీసేల్ చేస్తున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి బల్క్లో శారీస్ అయితే తీసేసుకోవచ్చు. ఇక వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, మరి ఈసారి ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారో డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం. హాయ్ మా, ఎలా ఉన్నారు మ్యామ్?
హాయ్ అండి, చాలా బాగున్నా.
అంటే సంక్రాంతికి ముందు వీడియో చేసాము, చాలా గ్యాప్ వచ్చింది.
అవును, గ్యాప్ చాలా వచ్చింది.
మరి ఈరోజు ఎలాంటి వెరైటీస్ చూపించబోతున్నారు?
అన్ని అంటే ఫ్యాన్సీ శారీస్ చూద్దాము. అంటే డోలా క్రేప్ నుంచి మూంగా క్రేప్ అలా అన్ని కొంచెం ఒక డిఫరెంట్ టైప్ శారీస్ చూద్దాం.
ఓకే, సో మనందరికీ నచ్చేటువంటి ఫ్యాన్సీ శారీ కలెక్షన్ ఈ రోజు మనకి చూపిస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ శారీ అయితే చూద్దాం.
డోలా సిల్క్ లో ఉందండి ఫస్ట్ శారీ వచ్చేసి మంచి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలర్ కాంబినేషన్.
ఓకే
వీటిలో కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే అసలు క్లాత్ చూడాలండి ఎంత సాఫ్ట్ గా ఉంటుందో. మిడిల్లో అంతా కూడా ఈ విధంగా జరీ లైన్స్ వచ్చి
చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది, అసలు రింకిల్సే ఉండవు.
ఈక్వల్ బార్డర్ కూడా ఇచ్చారు. రెండు వైపులా చూసుకున్నట్లయితే మనకి ఈక్వల్ బార్డర్ ఉంటుంది. మరి ట్రెండింగ్ కలర్ కూడా ఇంకా చాలా మంది ఇదే కావాలి.
అవును, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు ఈ శారీస్.
అవును మ్యామ్. షార్ట్ పళ్ళు అండ్ ఈ టజల్స్ కూడా యాడ్ చేశారు ఇట్లా చక్కగా. బ్లౌజ్, ఓకే బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఇచ్చారు.
కాంట్రాస్ట్
మనకి ఈ పర్పుల్ కి పింక్ కలర్ మ్యాచింగ్ లో తీసుకున్నారండి. కాంబినేషన్ అయితే అదిరిపోయింది. కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో, ఒకసారి కలర్స్ చూద్దాం. కొంచెం రెడ్ కలర్ అండి, bright red colour. And colours చూద్దాం. అండ్ ప్రైస్ ఎలా ఉంటుంది మ్యామ్ వీటి?
థర్టీన్ ఫిఫ్టీన్ అండి,
Thirteen hundred and fifteen rupees only.
fifteen Rupees.
అసలు ఇలాంటి ప్రైస్ అయితే ఎక్కడా చూడలేదండి. ఎందుకంటే ఇవి మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు.
అవునండి, సేల్ చేస్తారు.
ఎంత తక్కువలో తక్కువ ఉన్నా టూ థౌజండ్ ఎయిటీన్ హండ్రెడ్ అట్లా అనుకోవాలి. బట్ మనకి ఇక్కడ థర్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ రూపీస్లో తీసుకోవచ్చు. సో అన్నీ మనకి నచ్చే కలర్సే ఉన్నాయి. ఒక్క చీర కావాలి అన్నా కూడా మనకి షిఫ్ట్ చేస్తాం. నెక్స్ట్ చూద్దాం. ఓకే, బాందిని స్టైల్లో ఉంది ఇంకొక చీర. ఒకసారి అసలు కలర్ అయితే చాలా కొత్తగా అనిపిస్తుంది, యూనిక్ అండి.
చాలా బాగుందండి. మనకి జార్జెట్ లో వస్తుంది.
ఓకే,
అంటే ఇది మహేశ్వరి టైప్ ఫ్యాబ్రిక్ లాగా జార్జెట్ లో వస్తుంది.
ఆహాహా,
ఇది చూడ్డానికి అలా కనిపిస్తుంది. ఇదంతా రియల్ బాందినియే,
ఓకే, ఇది ప్రింట్ కాకుండా ఇట్లా ముళ్ళు వేసి ఓకే
ప్రింట్ కాదు, ఆ థ్రెడ్ వేసి చేసింది. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ చూస్తే మనకి దారాలు కూడా కొన్ని ఊడిపోలేదు.
కనపడుతుంది. అంతేకాకుండా ఇక్కడ సెల్ఫ్ థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు ఇదంతా.
ఆ వర్క్ ఇవి బాగా నడుస్తున్నాయి ఇప్పుడు.
జరీ బార్డర్ అండి, చాలా బాగుంది బాందినీలో.
ఇవి ఒకసారి ఏంటంటే సాఫ్ట్ పాలిష్ కానీ ఐరన్ కానీ చేయించుకొని యూస్ చేస్తే ఒరిజినల్ లుక్ అనేది వస్తుంది.
ఇంకా ఆ ఫినిషింగ్ అయిన తర్వాత ఇంకా బాగుంటుంది. సో ఇదైతే మనకి పళ్ళు అండి, జరీ లైన్స్ ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ చూసుకుంటే ఈ విధంగా కాంట్రాస్ట్ లో ఉంది, అంటే బార్డర్ కలర్ లో ఉంది. ఇంకా చీరంతా కూడా ఈ బాందిని ఈ వర్క్ అనేది వస్తుంది. లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ క్లాత్,
చాలా soft, easy maintenance sarees.
easy maintain. Colours చూద్దాం ఒకసారి. కొంచెం బ్రౌన్ షేడ్ లో ఉంది చూడండి.
మస్టర్డ్ బ్రౌన్ లాగా ఉంది.
ఈ బార్డర్స్ కూడా మారుతున్నట్టున్నాయి, ఇందాక చూసిన దానికి డిజైన్స్ చేంజ్ అవుతున్నాయండి, బాగుంది.
బోర్డర్స్ కూడా మారు.
అంటే మనకి బార్డర్ ని బట్టి కూడా శారీ లుక్ చేంజ్ అవుతుంది కదా, అట్లా అన్నమాట. చాలా బాగున్నాయి. ఒక్కసారి మనం పాలిష్ చేయించుకుంటే బాగుంటుంది. కాస్ట్ చూద్దాం.
కాస్ట్ వచ్చేసి two thousand six fifty rupees అండి.
Okay, two thousand six fifty రూపీస్లో వస్తాయి. నెక్స్ట్ వెరైటీ నెక్స్ట్ అండి, మంచి రెడ్ కలర్లో డోలా సిల్క్లో
ఇది కూడా డోలా సిల్క్ లోనే వస్తుందండి. చాలా స్మూత్ క్లాత్.
చాలా స్మూత్గా ఉంది. మెయిన్ ఈ చిన్న బార్డర్ వచ్చేసరికి కడ్డీ బార్డర్ స్టైల్
అవును, టూ టూ అంటే కొంచెం మనకి జార్జెట్స్ ఉంటాయి కదా, ఆ స్టైల్లో డిఫరెంట్ గా ఉంది.
అలా ఉంది. రెడ్ కలర్ మాత్రం చాలా అంటే ట్రెడిషనల్ గా చాలా బాగుందండి. చిన్న చిన్న ఫ్లవర్ బూటా అనేది ఇచ్చారు, చాలా చక్కగా ఉంది. అలాగే పళ్ళు చూసుకున్నట్లయితే ఇట్లాగా జరీ లైన్స్ తో షార్ట్ పళ్ళు అనేది ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్టే కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల లుక్ ఇంకా బాగా కనపడుతుంది చూడండి ఒక్కసారి.
ఇది చక్క మధ్యలో కూడా వీవింగ్ స్టైల్లో ఇచ్చారు, చిన్న చిన్న బుట్టీస్. ఇది ఎల్లో కాబట్టి సరిగా కనిపించట్లేదు,
ఇలా అది అంటే ఆ బూటా అందులోనే ఉన్నట్టుగా కనపడుతుంది.
జరీ కదా దానిలోనే ఉంది.
ఇది ఫస్ట్ కలర్, దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాం. చాలా లైట్ వెయిట్ అండి. అంటే కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల ఏంటంటే లుక్ బాగా కనబడుతుంది. చూడండి పర్పుల్ వచ్చేసింది, దీనికి కూడా అన్నిటికీ కాంట్రాస్టే ఉంటుంది. దీనికి ఇంకా కొంచెం డార్క్ కలర్ తీసుకున్నారు అలాగా, pink and green.
దీనికి గ్రీన్ అండి, పింక్ గ్రీన్ వచ్చింది, దీనికి ఎల్లో వచ్చింది. మనకి ఇక్కడ ట్యాజిల్ ఇస్తున్నారు కదా, మాక్సిమం ఆ కలర్ ఉంటుంది, ఎక్కడన్నా ఒకటి మారుతుంది.
ఓకే, ఆ కలర్లో ఉంది. టోటల్ సిక్స్ కలర్స్ అయితే వచ్చాయండి దీంట్లో. క్లాత్ చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీతో ఉంది. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది మ్యామ్? పాచి గ్రీన్ అంటాం చూడండి, అలాంటి కలర్.
ఎంతమ్మా?
ఇంకొకటి వచ్చేసి నేవీ బ్లూ కలర్. కాస్ట్ చూద్దాం ఒకసారి.
ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
అంటే ఒక టూ థౌజండ్ ప్లస్ ఉంటుంది అనుకున్నాను నేను, ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే అంట. ఇంకా చూడండి, ఎవరైనా రీసేల్ చేసే వాళ్ళకి మంచి ప్రాఫిట్తో కూడా సేల్ చేసుకోవచ్చు. ఇన్ని కలర్స్ వచ్చాయి, ఈ ఎయిట్ ప్లస్ ఉన్నట్టున్నాయి కదా, twelve fifty మాత్రమే
అవునండి, అన్ని colour chart, maximum traditional colour chart అంతా ఉంది.
అంతా వచ్చేసింది. నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇంకొక చీర అండి, అస్సలు
ఇది మంచి చినియా సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. అంటే ఫ్యాన్సీ అనుకోండి, ఇంకా ఫ్యాన్సీ టైప్ బెనారస్ స్టైల్.
చాలా గ్రాండ్గా ఉంది. అంటే చూడడానికి కొంచెం మనకి రామాంగోలో డిజైన్స్ ఉంటాయి చూడండి.
ఆ ఇప్పుడు ప్యూర్ లో కూడా వస్తున్నాయి కదా ఇప్పుడు.
ఆ ప్యూర్ లో ఇది ఇప్పుడు కొంచెం మనకి ఆ డిజైన్ తీసుకున్నారు, బట్ ఫ్యాన్సీలో.
అవును తీసుకున్నారు. చినియా సిల్క్ అండి, ఫ్యాన్సీ చినియా సిల్క్. అది కూడా మంచి ప్రీమియం క్వాలిటీ క్వాలిటీ అయితే ఇలా లైన్స్ ఇచ్చేసి సిల్వర్ జరీ గోల్డ్ జరీ ఇచ్చారు.
ఓకే,
అలాగే స్కాలప్ ఇచ్చేసి మీనాకారి యూస్ చేశారు.
అందులో కూడా చిన్న చిన్న మీనా బూటా అనేది ఇచ్చారు. ఇక్కడ టోటల్ శారీ మొత్తం ఇలాగే
శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, రిచ్ లుక్ వస్తుంది. మనకేంటంటే ఒక పట్టు శారీ కట్టిన లుక్ వస్తుంది.
లుక్ ఉంది. అలాగే ఇంకా రిచ్ పళ్ళు, దీనికి కూడా బ్లౌజ్ ఎలా ఉంది. ఓకే, ఇది కూడా బ్రొకేడ్, ఎంత బాగుందో చూసారా.
బ్రొకెట్ బ్లౌజ్,
ఇంక ఇది చాలా వాటికి కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. బ్రైట్ పింక్ కలర్ చూసాం కదండి, మిగతా కలర్స్ కూడా చూద్దాం. ఇంకేదైనా ఫంక్షన్స్ కి చాలా గ్రాండ్ గా ఉంటుంది.
మంచి royal blue shade, dark royal blue వస్తుంది. Snuff colour.
Purple వచ్చింది. ఇంకా ప్రతి డిజైన్ లోను ప్రతి చార్ట్ లోను పర్పుల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. డార్క్ గ్రీన్ ఇచ్చారు, అట్లాగే మంచి మెరూన్ కలర్ కూడా ఉంది.
Two thousand two forty.
Two thousand two forty rupees లో వస్తాయండి ఈ శారీస్.
ఇది బరువు ఏం లేదండి, ఇంత హెవీ వచ్చినా కానీ లైట్ వెయిటే ఉంది.
లైట్ వెయిట్ చూస్తే అట్లా ఎంత బరువు ఉందో అనుకోవాలి, ఇక్కడ చాలా వెయిట్ లెస్ ఉంది. నెక్స్ట్ చూద్దాం. ఇంకా
నెక్స్ట్ వచ్చేసి ముంగా సిల్క్.
మోంగా సిల్క్ లో ఇంకొక డిజైన్ లో మోంగా సిల్క్ ఫ్యాబ్రిక్
ఇది ఎలా ఉందంటే మనకు ప్యూర్ కథానికి వచ్చే డిజైన్ వచ్చినట్లు వచ్చింది.
అట్లా వచ్చేసింది. అసలు చాలా
రామాంగోలో కూడా ఇప్పుడు ఇలాంటి మోటివ్స్ వస్తున్నాయి కదా.
ఓకే ఓకే సో చూడండి క్లాత్ ఎంత సాఫ్ట్ గా ఉంటుందో, ఇట్లా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది కూడా ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుందండి. ఆ ఈ వీవింగ్ లో ఇచ్చిన బూటాస్ ఆ జరీ కూడా అసలు ఏం మాత్రం గుచ్చుకోవట్లేదు, బాగుంది. మంచి పింక్ కి magenta colour,
Magenta wine colour type ఇచ్చారు.
wine colour ఇచ్చారు. ఒకసారి పళ్ళు చూసేయండి, ఇట్లా టజల్స్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ ఇట్లా చక్కగా ఆ బార్డర్ ఇలా. ఇంక ఈ బూటీస్ కూడా శారీ ఆల్ ఓవర్ అంతా కూడా వచ్చేస్తాయి,
స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒకే లెవెల్లో ఉంటుంది.
ఎండ్ వరకు ఉంటాయి. ఒకసారి దీంట్లో కూడా కలర్స్ అయితే చూద్దాం.
కలర్స్ ఉన్నాయి.
అంటే మీరు ప్రైస్ చూస్తే ఎంత తక్కువ ప్రైస్ లో ఉన్నాయో అర్థమవుతుంది కదా. ఒకసారి
ఈజీగా అండి, వాళ్ళకి థౌజండ్ రూపీస్ వరకు డిఫరెన్స్ ఉంటుంది బయటికి మనకి.
బయటకి మనకి Okay
Two thousand three fifty rupees.
Two thousand three ఫిఫ్టీలోనే వస్తాయి చూడండి.
ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్,
చాలా బాగుంది కాంబినేషన్ బాగుంది. అండ్ లావెండర్ వచ్చింది, కిందలో బార్డర్స్ చేంజ్ వచ్చాయి. ఇది కొంచెం బ్లూ షేడ్, ఇది కొంచెం పింకిష్ షేడ్ లాగా వచ్చింది.
పింకిష్ షేడ్ లాగా,
చాలా బాగున్నాయి చూడండి. ఇది cost అలా
dark and light shades. Two thousand three fifty rupees అండి,
ఇవి కూడా two thousand three fifty రూపీస్లోనే, అంటే టూ ఫైవ్ లోపే మనకి బెస్ట్ కలెక్షన్ వస్తుంది.
three fifty.
Georgette sarees
Next అండి జార్జెట్ శారీ. అసలు వెయిటే లేదు మ్యామ్ ఇదైతే.
లైట్ వెయిట్ అండి. ఇదేంటంటే ఆఫీస్ వేర్ కానీ జర్నీస్ కానీ చాలా బాగా అంటే ఈజీ టు మెయింటెనెన్స్ అన్నమాట.
అంటే కొంచెం ఎక్కడో దూరంగా ఫంక్షన్ ఉన్నా కూడా ఇది ఇంట్లోంచే కట్టుకొని వెళ్ళొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా.
అవును, కట్టుకొని కట్టుకొని వెళ్ళిపోవచ్చు
ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ ఇచ్చారు చూసారా, అంటే నీట్ గా ఒక వేవ్ స్టైల్లో ఇచ్చారు.
నీట్గా. అవును,
ఇట్లాగా యాంటిక్ తీసుకున్నారు. కలర్ కూడా బాగుందండి. అండ్ ఇక్కడ రాయల్ బ్లూ తీసుకున్నారు.
మంచి స్కై బ్లూకి రాయల్ బ్లూ ఇచ్చారు.
ఇదంతా కూడా పళ్ళు అనమాట. ఈ టజల్స్ కూడా యాడ్ చేశారు. ఇంకా బ్లౌజ్ ఇట్లా వచ్చింది
హ్యాండ్స్కి వేసుకోవడానికి బోర్డర్ ఇచ్చారు.
నీట్గా
వీటిలో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి, చూద్దాము.
కంప్లీట్. అంటే ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ సీజన్లో సో ఒకసారి దీంట్లో వచ్చినటువంటి కలర్స్ అయితే చూద్దాం. బ్రైట్ పింక్ వచ్చిందండి.
సిక్స్టీన్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ అండి.
సిక్స్టీన్ ఫార్టీ రూపీస్లోనే వచ్చేస్తాయి ఈ శారీస్. కలర్స్ చాలా ఉన్నాయి, ఒకసారి చూద్దాం. బాటిల్ గ్రీన్ కి రెడ్ ఇచ్చారు. అలాగే రెడ్ కలర్ తీసుకుంటే నావీ బ్లూ తీసుకున్నారు. పిస్తా గ్రీన్, డార్క్ గ్రీన్, లావెండర్ కి వైన్ కలర్. ఇలా అసలు నిజం ఓకే, సెల్ఫ్ లో కూడా వచ్చాయి.
ఇవి సెల్ఫ్ లో కూడా ఉన్నాయి.
కాంట్రాస్ట్ బార్డర్ వద్దు, సెల్ఫ్ స్టైల్లో.
సెల్ఫ్ కావాలి అనుకున్న వారికి ఇలా తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు రెండు కూడా సేమ్ ప్రైస్ లోనే సిక్స్టీన్ ఫార్టీ అన్నారు కదా మ్యామ్.
అవునండి, సిక్స్టీన్ ఫార్టీ.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ప్లేస్ కైనా కూడా మనకి కోరి ఖచ్చితంగా.
ఈజీగా టూ ఫైవ్ వరకు సేల్ ఉంటుందండి బయట మార్కెట్లో.
ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఒకసారి అయితే చూద్దాం.
సాటిన్ ఆర్గంజా వస్తుందండి.
సాటిన్ ఆర్గంజా.
అంటే చూడ్డానికి ఆర్గంజా ఫ్యాబ్రికే, కాకపోతే సాటిన్ అంత స్మూత్ ఉంటుంది అనమాట,
ఆ సాటిన్ స్మూత్ ఉంది, కాకపోతే మనకి ఆర్గంజా లాగా అంటే ట్రాన్స్పరెంట్ గా లేదు, ఫాలోయింగ్ మెటీరియలే.
ట్రాన్స్పరెంట్ గా లేదు. అలాగే ఇదంతా hand work, machine work కాదు, మొత్తం హ్యాండ్ తో చేసిన వర్క్.
okay,
పెద్ద పెద్ద మోటివ్స్ లాగా ఇచ్చేసారు.
వర్క్ శారీస్ అనేటప్పటికి బార్డర్ లో చూస్తాము.
ఇది
ఇది మిడిల్ లో బుటీస్ లాగా ఇచ్చారండి. వర్క్ చాలా నీట్ గా చాలా బాగుంది. మోతీ వర్క్, థ్రెడ్ వర్క్ అంతా ఇచ్చారు. ఇది మొత్తం ఇచ్చారా మ్యామ్ ఇట్లాగా శారీ మొత్తం ఇచ్చారా?
మొత్తం హాఫ్ వర్క్ వస్తుంది స్టార్టింగ్ నుంచి ఇలా మిడిల్లో వచ్చేసి half frill work,
ఓకే ఓకే. ఇక్కడ frills part half of the sari ఉంటుంది కదా, అలా. క్లాత్ అయితే ప్రీమియం క్వాలిటీ ఉందండి. వర్క్ అయితే మరీ మరీ బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ చిన్నగా తీసుకున్నారు పళ్ళు అనేది, అది కూడా కట్ వర్క్ తీసేసుకున్నారు.
అది కూడా హ్యాండ్ తో చేసి గొలుసు కుట్లా కుట్టారు చూడండి.
అవునండి. ఇది ఇంకా బ్లౌజ్ ఇది
బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్స్ లాగా ఇలా వీవింగ్ తోనే ఇచ్చారు.
వర్క్ కూడా ఉన్నట్టుంది.
హ్యాండ్స్ వేసుకోవడానికి టూ సైడ్స్.
ఇది నీట్గా ఉంది. అంటే సెల్ఫ్ ఇచ్చినప్పటికీ ఆ వర్క్ ఇవ్వడం వల్ల బాగా కనబడుతుంది.
అవును,
బాగున్నాయండి, కొత్త వెరైటీ. అంటే మనం ఇప్పటి వరకు చూడలేదు, కొత్తగా వచ్చాయి ఇవి. కలర్స్ చూద్దాం ఒకసారి. డ్యూయల్ షేడ్ కూడా ఉన్నట్టుంది. ఇందాక సెల్ఫ్లో చూసాము. ఒక్కసారి ఇదైతే టూ షేడ్స్ ఉన్నాయండి ఇక్కడ
ఇవి టూ షేడ్స్ ఉన్నాయి. ఇది లైట్ అండ్ డార్క్ షేడ్స్ ఉన్నాయి.
అట్లాగా.
ఇది కూడా అంతే, mehndi green and light green లాగా ఇచ్చారు. ఇది కూడా అంతే, light blue dark blue.
Okay, so ఇట్లా సూపర్ ఉన్నాయండి శారీస్ మాత్రం. ప్రైస్ మ్యామ్ మంచి ప్రీమియం క్వాలిటీ చెప్పాను కదా, డ్యూయల్ షేడ్లో కొన్ని ఉన్నాయి. ప్రైస్ ఎలా ఉంది మ్యామ్ వీటిది?
Three thousand nine hundred ఉందండి.
ఓకే, ఇదా మంచి వర్క్ అండి. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లో తీసేసుకోవచ్చు.
అది హ్యాండ్ వర్క్.
కలర్స్ కూడా బాగుంది. హ్యాండ్ వర్క్
మనం ఒక్కటి మగ్గం వర్క్ చేపించాలంటేనే, ఒక బంచ్ చేపించాలంటే థౌజండ్ రూపీస్ తీసుకుంటారు మాక్సిమం.
అవుతుంది. ఒక బ్లౌజ్కి పెట్టిన ప్రైస్లో ఇప్పుడు మనకి శారీ వర్క్ కూడా వస్తుంది.
అవును,
నెక్స్ట్ వన్ చూద్దాం. స్మాల్ చెక్స్ ఇచ్చారు.
దుపియన్ సిల్క్ వస్తుంది.
దుపియన్ సిల్క్ చాలా బాగుందండి.
దుపియన్ ఇది చాలా, ఈ డిజైన్ నాకు బాగా నాకు కూడా బాగా నచ్చిందండి. ఇది యాంటిక్ జరీతో ఇచ్చి మళ్ళీ ఇక్కడ ఏంటంటే మీనాకారితో మొత్తం ప్రింట్ టైపు వర్క్ ఇచ్చారు, వీవింగ్ ఇచ్చారు.
వీవింగ్ వీవింగ్ ఇచ్చారు. ఇక్కడ కూడా చిన్న బార్డరే తీసుకున్నారు.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
అంటే ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది, బాగుంది.
ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది. ఫాలింగ్ కూడా ఉంది, స్టిఫ్ గా నిలబడ్డట్లేదు, అంత స్మూత్. మన డోలా సిల్క్ వేస్తే ఎంత అట్లా ఉంది.
డోలా సిల్క్ లాగే ఉంది.
దుపియన్ సిల్క్
ఇదే అయితే పళ్ళు అండి, ఇలా ఉంటుంది. ఇంకా బ్లౌజ్ చూద్దాం ఒకసారి. ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తూ టిష్యూ ఇచ్చారు.
టిష్యూ బ్లౌజ్.
ఇది
మనం లేదు అనుకుంటే పింక్ బ్లౌజ్ కి
ఏదైనా లైట్ వర్క్ ఉన్నా అట్లాంటిది కూడా ట్రై చేయొచ్చు.
పింక్ బ్లౌజ్ కి వెళ్ళిపోవచ్చు.
కలర్స్ కూడా ఉన్నాయండి.
Thirteen sixty five hundred.
Parrot green and pink, pastel shade తీసుకున్నారు కంప్లీట్ గా. బాటిల్ గ్రీన్ రెడ్, ఇలా పికాక్ బ్లూ పింక్ లావెండర్ వచ్చింది, అలాగే రాయల్ బ్లూ వచ్చింది. ఇట్లా ఇది కలర్ చార్ట్. కాస్ట్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ అండి.
థర్టీన్ సిక్స్టీ ఫైవ్ అండి,
ఇది కూడా thirteen sixty rupees, thirteen hundred and sixty five rupees అండి అది.
sixty five rupees.
నెక్స్ట్ చూద్దాం.
థర్టీన్ హండ్రెడ్ ఇవన్నీ బేసిక్గా సింగిల్ సింగిల్ మిగిలాయి డిజైన్లో వెళ్ళిపోతే అని పెట్టాము థర్టీన్ హండ్రెడ్.
థర్టీన్. సో ఇదే మ్యామ్.
ఇది బాని బాని స్టైల్ అంటే ఇది వామ్ సిల్క్ టైప్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఓకే ఓకే, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ లో.
బాందిని స్టైల్లో వీవింగ్, ఇదంతా ప్రింట్ కాదు,
ప్రింట్ కాదండి, ఇదంతా కూడా వీవింగ్ అన్నమాట. చాలా నీట్ వర్క్ అయితే ఉంది, ఫినిషింగ్ కూడా. ఇక్కడ కాంట్రాస్ట్ ఎల్లో తీసుకున్నారు మ్యాచింగ్ బార్డర్ అనేది. కింద వైపు చూస్తే టూ షేడ్స్ ఇచ్చారండి, ఎల్లో అండ్ గ్రీన్ షేడ్ లో డబుల్ బార్డర్ టైప్ ఇచ్చారు. ఇది పళ్ళు. బ్లౌజ్ బాగుంది, అంటే కొంచెం డిఫరెంట్ షేడ్ అనే చెప్పాలి, నవీ బ్లూ కిట్ లాగా.
బ్రోకెట్ చెప్పాలి.
ఇదండి.
గ్రీన్ కూడా ఒక టైప్ గ్రీన్ లాగా బాగుంది, ఫుల్ బ్రోకెట్ ఇచ్చారు.
మళ్ళీ ఫుల్ బ్రొకెట్ తీసుకున్నారు, చాలా బాగుంది కాంబినేషన్ అయితే.
వీటిలో ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ లో ఉంటదండి, same similar ఉండవు.
Okay okay, single single cost ma'am, cost ఎలా ఉంటుంది? సరే కాస్ట్ చూద్దామా.
థర్టీన్ హండ్రెడ్ అండి.
Thirteen hundred rupees only.
ఒక్కొక్కటి
డిజైన్స్ మారుతాయి, బోర్డర్స్ మారుతాయి.
కానీ ప్రైస్ మాత్రం సేమ్.
ఏ శారీ కావాలన్నా థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
థర్టీన్ హండ్రెడ్లో మంచి party wear varieties వస్తున్నాయి,
party wear sari అండి. ఇప్పుడు మనకి పెళ్లి సీజన్ ఉంది, పెట్టుబడులు కూడా యూజ్ అవుతాయి ఇవి.
బాగుంటాయి.
అవును
లేదంటే కొంచెం పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించడము, లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేయడం ఎలా అయినా కూడా బాగుంటాయి.
అవును Thirteen hundred.
Next pink కలర్లో ఉంది చీర. ఒకసారి అయితే ఫుల్గా చూద్దాం. సూపర్ ఉంది. ఇది ఎలాంటి ఫ్యాబ్రిక్తో ఉంది మనది?
ముంగా సిల్కే వస్తుందండి.
మూంగా సిల్క్ లో ఆల్ ఓవర్ బూటా చూసారా.
సింగిల్ కలర్ లో వెళ్ళింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇందులో బాగా రన్నింగ్ వెరైటీ, ఇది కూడా కలర్ కూడా రెండు వైపులా సేమ్ బార్డర్ తీసుకున్నారు.
రన్నింగ్ వెరైటీ,
ఈ బూటీస్ ఇలా ఉంటాయి. ఇది అసలు గుచ్చుకోదండి, మనకి ఇక్కడ చూస్తే తెలుస్తుంది ఇట్లాగా.
అస్సలు ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది.
ఈ పైపింగ్ లైన్ కూడా ఉంటుంది బార్డర్ లో, ఈ విధంగా బూటాస్తో వస్తాయి. ఇక్కడంతా కూడా మనకి పళ్ళు చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది పళ్ళు కూడా. అండ్ టజల్స్ ఇచ్చారు చూడండి. ఈ టజల్స్ కలర్ లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది బ్లౌజ్
ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ వేసుకోవడానికి బార్డర్ ఇచ్చారు.
విత్ బార్డర్. ఓకే, పింక్ కి ఎల్లో కాంబినేషన్ తో ఉంటుంది. ఇప్పుడు ఇదైతే కాస్ట్ ఎలా ఉంటుంది?
చూద్దాం
Two thousand two hundred.
Two thousand two hundred rupees. అంటే ఇది సింగిల్ కలరా లేదంటే ఇందులో ఏమైనా
కలర్స్. అది వచ్చేసి టూ సైడ్స్ సేమ్ బోర్డర్ కదా, ఇది కూడా పెద్ద బోర్డర్ చిన్న బోర్డర్ స్టైల్లో ఉంటుంది.
ఒకటి? ఓకే,
బోర్డర్ చేంజ్ అవుతుంది.
ఇది డిజైన్ వేరండి. ఇది ప్రైస్ కూడా
సేమ్ అండి, two thousand two hundred.
Two thousand two hundred లోనే వస్తాయి. ఇందాక చూసింది కొంచెం చిన్న బార్డర్, ఇది మీడియం లెంత్ బార్డర్ తీసు.
ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు. డబల్ బోర్డర్ ఇది వచ్చింది, సింగిల్ బోర్డర్ అది వచ్చింది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది బాగుంది. ఎలాంటి శారీ మ్యామ్ అసలు డిజైన్ చాలా యూనిక్ కనపడుతుంది.
మంచి ఏంటంటే చినియా సిల్క్ టైప్ ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసా.
Banaras soft silk అని చెప్పొచ్చు.
మళ్ళీ ఇది రిపీట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా ఇదేమా
బెనారస్ సాఫ్ట్ సిల్క్ వస్తుందండి
ఎంత సాఫ్ట్ గా ఎంత బాగుందో క్లాత్ మాత్రం. ఈ డిజైన్ ఏదైతే ఇచ్చారో ఆ వీవింగ్ స్టైల్ చాలా కొత్తగా ఉంది.
ఇది. మళ్ళీ ఈ స్టైల్లో కూడా వీవింగ్ వస్తుంది ఇక్కడ కూడా, చాలా కొత్తగా ఉంది.
ఇదంతా వీవింగ్. బార్డర్ లో కూడా కొత్తగా తీసుకున్నారు. ఫ్లవర్స్ ఇస్తూ మనకు ఒక టర్నింగ్ లాగా ఇచ్చేసారు బార్డర్ అంతా. రెండు వైపులా సేమ్ డిజైన్ తీసుకున్నారు.
మంచి గ్రీన్, పాచి గ్రీన్ కలర్,
పాచి గ్రీన్ అంటాం కదా, అది కొంచెం చూడగానే బ్లాక్ లాగా అనిపిస్తుంది, కాకపోతే కొంచెం డిఫరెంట్.
బ్లాక్ లా కనిపిస్తుంది, కాదే పాచి గ్రీన్ అండి, బ్లాక్ కాదు.
ఇదంతా కూడా మనకి జిగ్జాగ్ డిజైన్ లో పళ్ళు తీసుకున్నారు. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారా?
ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్ అండి.
హ్యాండ్స్ వేసుకోవడానికి మళ్ళీ ఇలా స్కాలప్ లాగా అట్లా వీవింగ్ స్టైల్ ఇచ్చారు.
కొత్తగా ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది.
Five nine అండి.
కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసుకోండి.
ఎంత? Two five nine.
Bottle green, మంచి రాణి పింక్, త్రీ కలర్స్ వచ్చాయి.
Two thousand nine
cost ఎట్లా ఉంటుంది?
two thousand five ninety అండి.
Two thousand five ninety rupees. Next one చూద్దాం ఇంకా. ఇదేమో soft georgette and parrot design అయితే, అంటే వీవింగ్ లో ఉంది, చాలా బాగా ఇచ్చారంటే కొంచెం పైతానీ స్టైల్లో ఇచ్చినట్టుగా కొత్తగా ఉంది.
జార్జెట్ అండి, soft georgette వీవింగ్ లో ఉంది. ఇది కొత్త డిజైనే,
బార్డర్ డిజైన్ కూడా కొత్తగా ఉంది. ఒక్కసారి చూడండి ఇట్లాగా
రెగ్యులర్ గా కాకుండా ఏంటంటే fancy type designer border స్టైల్లో ఇచ్చారు.
కొంచెం ఆ కట్ వర్క్ ఇస్తే ఎలా ఉంటుంది అట్లా తీసుకున్నారు.
కట్ అవును.
కానీ చాలా కష్టమేమో ఇలా వీవ్ చేయడం అనేది. చూడండి, ఇది కూడా రిచ్ పళ్ళు అండి. పళ్ళు సైడ్ చూస్తే చాలా గ్రాండ్ గా ఉంది. దీనికి బ్లౌజ్ చూద్దాం ఒకసారి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, హ్యాండ్ పర్పస్ ఇట్లాగా బార్డర్. ఎంత సాఫ్ట్ గా ఉందో మీకు తెలిసిపోతుంది కదా, లైట్ వెయిట్ లో వచ్చేసింది. కలర్స్ ఉన్నాయా మ్యామ్ ఇందులో?
ఉన్నాయండి.
ఓకే, కలర్స్ చూసేయండి.
మంచి రెడ్, ఇది మెజెంటా పింక్ కదా, ఇది రెడ్, లావెండర్,
చాలా బాగుంది క్లాత్.
చాలా బాగుందండి అసలు. ఇందులో ఇంకా స్పాంజ్ లాంటి క్లాత్ ఉంది, లేకపోతే ఇంకా లైట్ వెయిట్ ఉంటాయి చాలా.
ఓకే, ఇక్కడ కూడా చాలా బాగుంది ప్యారెట్ గ్రీన్.
కలర్లు కూడా బాగా వచ్చాయి.
డిజైన్ కొత్తదే, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఆనియన్ పింక్ స్టైల్లో వచ్చింది.
సో దీంట్లో కూడా పర్పుల్, మంచి గ్రీన్ చూసారా, బాగుంది.
సో ముందు చూస్తే ఇవి ఎలా ఉన్నాయంటే మనకి దుప్పియన్ సిల్క్ పట్టు ప్యూర్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో కనిపిస్తుంది చూడడానికి.
ఆ అలా ఉంది.
ఫ్యాబ్రిక్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అండి.
టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లోనే వస్తాయండి. డిజైన్ కొత్తదే కానీ ప్రైస్ చాలా తక్కువే, two thousand four fifty rupees. Next డిజైన్కి వెళ్ళిపోదామండి. ఇదైతే డిజైనర్ శారీ లాగే ఉంది, ముంగ టిష్యూ, చాలా బాగుంది.
ముంగ టిష్యూ అండి, చాలా బాగుంది. వీటిలో ఇంకా అట్లా నిలువుగా అంటే స్ట్రైప్స్ లైన్స్ లాగా అలా కూడా ఉన్నాయి, క్రాస్ గా ఇచ్చారు.
ఇది క్రాస్ గా ఇచ్చారు లెహరియా మోడల్ లో.
అవును,
అంటే ఇదేంటంటే మనకి క్లాత్ లోనే వచ్చిందండి ఆ షైన్ అట్లా చూస్తున్నారు కదా,
షైన్ అంటే ఒకటి టిష్యూ లైన్, ఒకటి ఫ్యాబ్రిక్ అలా ఇచ్చారు అన్నమాట.
అలా ఇచ్చారు. చాలా అంటే క్లాసీ లుక్ కనబడుతుంది, ఎక్సలెంట్ ఉంటుంది.
కడితే మాత్రం క్లాసీ లుక్ ఉంటుంది. అలాగే ఇదంతా హ్యాండ్ వర్క్, హ్యాండ్ తో చేసిన వర్క్.
హ్యాండ్ వర్క్, ముడి కుట్టు అన్ని అక్కడక్కడ సీక్వెన్స్ యాడ్ చేస్తూ బార్డర్ కూడా యాంటిక్ జరీ వీవింగ్, రెండు వైపులా చిన్న బార్డరే తీసుకున్నారు.
పళ్ళు కాంతా స్టిచ్ ఇచ్చారు,
ఇది కాంట్రాస్ట్ లో చిన్న చిన్న టజల్స్ కూడా యాడ్ చేశారు, విత్ పైపింగ్ కూడా ఉంది మనకి ఇక్కడ రెండు వైపులా పైపింగ్. ఇక్కడ చూస్తే మీకు తెలిస్తే చూడండి ఈజీగా.
పైపింగ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇది చాలా బాగుందండి, కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఇట్లా. దీంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
అంటే ఈసారి కొంచెం మనకి కొత్త కొత్త డిజైన్స్ చాలానే యాడ్ అయ్యాయి.
Four thousand three hundred four three అండి. Four thousand
Four thousand three hundred rupees. ఇంకొక కలర్ కూడా వచ్చింది చూడండి, చాలా బాగున్నాయి కలర్.
ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ ట్రెండింగ్లో ఉన్న కలర్స్ ఉన్నాయి ఇప్పుడు.
యా, ట్రెండింగ్లో ఉన్న కలర్స్ కొత్త డిజైన్తో వచ్చాయి.
కొత్త డిజైన్
సో వీడియో అయితే చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చాలా వచ్చాయి. ఒక్కసారి మీ స్టోర్కి విజిట్ చేస్తే వీడియోలో చూసినవి కాకుండా వెరైటీస్ ఇంకా చాలా చూసేసుకోవచ్చు. సో ఇంకా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ ఇంకా చాలా ఉంటుంది కదా దాంతో,
చాలా ఉందండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఏది కావాలన్నా ఉంటుంది.
అంటే రెగ్యులర్ వేర్ మనకి పెట్టుబడులకు సంబంధించిన
రెగ్యులర్ అవును, పెట్టుబడులకి అయితే ఇంక ఇప్పుడు పెళ్లి సీజన్ వస్తుంది కదా, the best అని చెప్పొచ్చు. అది కూడా హోల్సేల్ ప్రైజెస్లో.
ఖచ్చితంగా. అండ్ ఇక్కడ మీ దగ్గరకు వస్తే ఎట్లా ఉంటుందంటే ఎక్కువేమో అనుకుంటాం, డిజైన్స్ అలా ఉంటాయి, బట్ చాలా తక్కువ ప్రైస్లో తీసుకోవచ్చు.
అవును.
బట్ క్వాలిటీలో ఏమాత్రం తగ్గరు, అసలు కాంప్రమైజ్ అవ్వరు. మీరు ఒకసారి వచ్చి చూడండి, మీకు ఆ విషయం అర్థమైపోతుంది. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.